Hello all, welcome back to my channel Sukanya'z world. ఈరోజు మనం ఈ వీడియోలో నెల్లూరు స్టైల్ చేపల కూర ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసంగా ఫస్ట్ గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి ఫిష్ కర్రీలోకి కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా కట్ చేసుకుంటే అంత టేస్ట్గా ఉండవు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే పచ్చిమిర్చి అలాగే టమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. టమాటో పీసెస్ అంతా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై చేసుకుంటున్న దాంట్లో ఫిష్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేప ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఒక్కసారిగా వేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలండి. దీంట్లో ఫిష్ పీసులు వేసిన తర్వాత మనం గరిటె పెట్టి తిప్పకూడదు. గరిటె పెడితే ఫిష్ పీసెస్ ఇరిగిపోతాయి. ఇప్పుడు దీంట్లో కల్లుప్పు, పసుపు అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో బెండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది ఆప్షనల్, బెండకాయ ముక్కలన్నా వేసుకోవచ్చు, లేకపోతే బ్రింజల్ ముక్కలన్నా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అలా యాడ్ చేసి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్న కర్రీలో ఇప్పుడు పచ్చిమామిడికాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. పచ్చిమామిడికాయ ముక్కలు యాడ్ చేసుకొని బాగా ఉడకనివ్వాలి. కొంచెం కర్రీ బాయిల్ అయిన తర్వాత వేసుకుంటే బెస్ట్. పచ్చిమామిడికాయ ముక్కలు స్టార్టింగ్లోనే వేస్తే ఎక్కువ కుక్ అయిపోతాయి, కర్రీ పుల్లగా అయిపోతుంది. పచ్చిమామిడికాయ ముక్కలు కూడా వేసుకొని మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక పౌడర్ యాడ్ చేస్తున్నాం కదా, ఇది ధనియాలు, మెంతులు, ఆవాలు ఈ మూడు డ్రై రోస్ట్ చేసి చేసిన పౌడరు. టేస్ట్ అంతా ఈ పౌడర్లోనే ఉంటుంది కర్రీకి. ఈ పౌడర్ మటుకు స్కిప్ చేయకూడదు, మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి పౌడర్ యాడ్ చేసుకుంటే. ఆ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒక 5 to 10 minutes కర్రీని బాగా బాయిల్ చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు కర్రీని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్న కర్రీలో లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, అంటే ఆల్మోస్ట్ కర్రీ అయిపోయినట్టే. ఇలా బాయిల్ చేసుకొని ఉప్పు కారాలన్నీ అడ్జస్ట్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. Tasty tasty fish curry ready.